తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. తాడికొండ మండలం కంతేరు గ్రామంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులుగా వాసిరెడ్డి జయరామయ్య నియమితులయ్యారు. తొలుతగా అంబేద్కర్ విగ్రహానికి, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి, అనంతరం ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పదవీ బాధ్యతలు చేపట్టారు. అనంతరం సమావేశంలో వాసిరెడ్డి జయరామయ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు పత్తిపరుపు సాంబయ్య, బుల్లా బాబురావు, కూటమి నాయకులు, రాష్ట్ర వాణిజ్య విభాగం జనరల్ సెక్రటరీ బండ్ల కోటేశ్వరరావు, బుల్లా విజయరావు, కర్రి బాలబాబు, బ్రహ్మనాయుడు, చికా శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ సహకరి ఆయన ఎప్పుడైతే అప్పుడు గతంలో ఎలా సహకరించారో ఇప్పుడు కూడా అదే విధంగా సహకరిస్తారని మనసారా కోరుకుంటూ మీ అందరికీ ఒక విజ్ఞప్తి. మన బ్యాంకులో గోల్డ్ లోను చాలా తగ్గిపోయింది. అంటే మిమ్మల్ని తీసుకొచ్చి గోల్డ్ లోన్ అవసరం ఉన్నా లేకపోయినా పెట్టుకోమని అయితే నేనైతే చెప్పను. అవసరం ఉన్న వాళ్ళు గోల్డ్ బయట బ్యాంకుల్లో పెట్టకుండా మన సొసైటీలో పెట్టుకుని మనకు ఉన్నటువంటి అవసరాలు తీసుకో తీసుకోవాలని ఒకటి కోరుకుంటూ, అట్నే వ్యవసాయ లోన్లు కావాలన్నా లేకపోతే ఇతర ఇతర ఏదన్నా భూముల మీద లోన్లు కావాలన్నా మీరు బ్యాంకుకి సహకరించండి. డబ్బులు డిపాజిట్ హోల్డర్స్ చాలా మంది మన గ్రామంలో చైతన్య గ్రామీణ బ్యాంక్ అని ఒక బ్యాంక్ పెట్టారు. నేను అధికారంలో ఉన్నప్పుడు ఈ సొసైటీలో ఉన్నంతకాలం పెట్టనీయలేదు ఆ బ్యాంకుని. కొంతమంది అనాలోచిత కార్యక్రమాలు చేసి ఈ ఊళ్ళో గోదావరి చైతన్య గ్రామీణ బ్యాంకును పెట్టారు. నేను ఉండగా ఎవరు పెట్టలేకపోయారు. బ్రహ్మానంద రెడ్డి అని ఆయన చైర్మన్ ఆ బ్యాంకు, ఆంధ్ర బ్యాంక్ చైర్మన్. ఆయన కలెక్టర్ గారి దగ్గర మొత్తుకున్నాడు, ఈ ఊళ్ళో బ్యాంక్ పెడతాను, నేను పెట్టడానికి వీల్లేదని. కలెక్టర్ గారు అప్పుడు కాంతిలాల్ దండే గారు దండే గారి దగ్గరికి వెళ్ళి, ఏమంటే సొసైటీ దెబ్బతింటది, రైతులు సొంత బ్యాంక్ అది, రైతులు నిర్మించుకున్నటువంటి బ్యాంకు, రైతులు ఇబ్బంది పడతారంటే బ్యాంక్ పెడతానంటే ఆయన ఆ మాటను మన్నించి బ్యాంక్ పెడతానికి వీల్లేదు. అధికారం పోయిన తర్వాత ఆయన కోరిక నెరవేర్చుకున్నాడు. అందుకని మీరందరూ నాకు సహకరించాల్సింది ఏంటంటే, ఆ బ్యాంకులో ఎవరైనా డిపాజిట్ దారులు ఉంటే వాళ్ళు ఎవరో కనుక్కొని నాతో చెప్తే వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఆ బ్యాంకులో నుంచి డిపాజిట్ తీసుకొచ్చి మన సొసైటీలో వేస్తే మన సంఘం బలోపేతం అవుతుంది. సొసైటీ బలోపేతం అయితే
దానికంటే మనది ఎక్కువ rate of interest.
rate of Interest దాని మీద కూడా వడ్డీ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ. తెలియక వాళ్ళు పెట్టేటటువంటి ప్రలోభాలకు తలకి మన గ్రామస్తులు చాలా మంది అక్కడ డిపాజిట్ చేశారు, గోల్డ్ లోన్లు అక్కడ పెట్టారు, వ్యవసాయ లోన్లు అక్కడ పెట్టారు. మీరు మాకు సహకరించండి. మీ గ్రామస్తులు అందరూ, మనది ఈ సొసైటీ, ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడిది ఈ సొసైటీ, దాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి డిపాజిట్ దారులు ఎవరైతే ఉన్నారో మీరు చెప్పండి, మీ మాట విన్న నాతో చెప్పండి, రిక్వెస్ట్ చేద్దాం, వాళ్ళని ఇక్కడ తీసుకొద్దాం, మన సంఘాన్ని బలోపేతం చేద్దాం. మీ అందరి సహకారం కావాలా? ఈ సొసైటీ బలోపేతం కావాలంటే ప్రతి ఒక్కరి బలో అందరి సహకారం కావాలి. ఈ సహకారాన్ని మీరు అందిస్తారని ఆశిస్తూ మరి ఒకసారి మా కుటుంబానికి మీ అండగా ఉంటున్నందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్.